సీతమ్మ వాకిట సిరిమల్లె చెట్టు, ఆ చెట్టు పూసింది అతి వింతగాను. కొమ్మ కదలకుండ కొయ్యండి పూలు, కోసిన పూలన్నీ కొట్టి పొయ్యండి, రాలిన పూలన్నీ రాసిపోయండి, ఆ పూలు ఈ పూలు దండగుచ్చండి, ఆ దండ ఈ దండ సీతకివ్వండి. సీతమ్మ సీతమ్మ తలుపు తీయమ్మ, నీ పేరు చెబితేనే తలుపు తీస్తాను, నా పేరు హనుమంతుడమ్మ సీతమ్మ. ఇంత చక్కని దండ ఎవరు పంపేరు, నీ పుణ్య పురుషుడు రాముడంపేడు. జయ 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 శ్రీరామచంద్ర, జయ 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 శ్రీరామచంద్ర, జయ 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 శ్రీరామచంద్ర.